నమస్కారం. telangana లో ఒక విచిత్రమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కేంద్రంలో బద్ధశత్రువులుగా ఉన్న congress, బీజేపీలు telangana రాష్ట్రానికి వచ్చేసరికి రెండూ కలిసిపోయాయా అన్న అనుమానాలు బలపడుతున్నాయి. brs పార్టీని సమాధి చేసే దిశగా బీజేపీ కాంగ్రెస్లు లోపాయికారి ఒప్పందంతో పనిచేస్తున్నాయా అన్న వాదన రాజకీయ వర్గాల్లో విపరీతంగా వినిపిస్తోంది. ఎందుకంటే గత ఏడాది కాలంగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తూ ఉంటే congress అధికారంలోకి వచ్చిన తరువాత చోటు చేసుకున్న పరిణామాలపైన, తర్వాత వివిధ అంశాలపైన brs మాత్రమే పోరాటం చేయటం, bjp క్యాడరు స్తబ్దుగా వ్యవహరిస్తూ ఉండటం ఈ అనుమానాలకు సహజంగానే బలాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే మూసీ విషయంలో కానీ, హైడ్రా విషయంలో కానీ, రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, లగచర్ల ఇలాంటి అన్ని విషయాల్లో కూడా bjp పెద్దగా పోరాటం చేసినట్టు ఎక్కడా కనిపించలేదు. మూసీ విషయంలో కూడా brs తీవ్రంగా పోరాటం చేసిన తర్వాత చిట్ట చివరిలో వచ్చి bjp మూసీ నిద్ర అనే చిన్న ధర్నా చేసేసి వదిలేసింది. అంతేకాకుండా హిందుత్వ అతివాద సంస్థ అయిన bjp హైదరాబాద్లో రెండు గుళ్ళ లోపల విగ్రహాల ధ్వంసం జరిగినప్పుడు కానీ, ఇతర అంశాల్లో కానీ అగ్రెసివ్గా వ్యవహరించాల్సిన bjp ఆ సమయంలో కూడా తీవ్రంగా వ్యవహరించకుండా స్తబ్దంగా ఉండిపోయింది. దీనికి కారణం కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఏమి చేయకూడదనే ఒక వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారనే వాదనే విశ్లేషకులు అనిపిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మీ ఎమ్మెల్సీ ఎన్నికలు ముందుకొచ్చాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని 3 స్థానాల్లో కూడా బీజేపీని గెలిపించడానికి congress కృషి చేస్తున్నారని, revanth reddy లోపాయికారిగా బీజేపీకి హామీ ఇచ్చారనే వార్తలు వినవస్తున్నాయి. ఇప్పటిదాకా స్తబ్దంగా ఉన్న bjp మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనుక పూర్తిగా 3 సీట్లను గెలుచుకోగలిగితే ఆ తర్వాత bjp ఒక్కసారిగా telangana లో రేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీని రెండో స్థానానికి తీసుకొని రావాలనే ఆలోచనతో revanth reddy ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే ప్రజల్లో ఏదైనా వ్యతిరేకత ఉన్నప్పటికీ, ప్రజల్లో తన పథకాల పట్ల, పరిపాలన పట్ల ఏదైనా వ్యతిరేకత ఉన్నప్పటికీ అది బీఆర్ఎస్కి ఉపయోగపడకుండా bjp వైపుకు టర్న్ జరిగితే brs పార్టీ పూర్తిగా వచ్చే ఎన్నికల నాటికి సమాధి చేయవచ్చనే ఆలోచనతో బీజేపీ కాంగ్రెస్లు ఈ ఎత్తుగడతో ముందుకు పోతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో ఆల్రెడీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత ఉన్నట్టు గ్రౌండ్ రిపోర్ట్లు చెప్తున్నాయి. అయితే ఈ వ్యతిరేకతను సొమ్ము చేసుకునే స్థాయిలో brs పనిచేయడం లేదనే భావనతో revanth reddy ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో బీజేపీని గనక ఎదగనివ్వగలిగితే ఆటోమేటిక్గా brs వెనకపడిపోతుంది, దాన్ని కంప్లీట్గా కనుమరుగు చేయవచ్చు. అప్పుడు నెక్స్ట్ ఎన్నికల నాటికి bjp ఒక 20-25 స్థానాలతో రెండవ లార్జెస్ట్ పార్టీగా ఎదిగితే ఇక brs పూర్తిగా రాజకీయాల నుంచే కనుమరుగవుతుంది. ప్రాంతీయ పార్టీలను పూర్తిగా మటుమాయం చేసే దిశలో ఢిల్లీలో మొన్న ఆప్ పరిస్థితి ఎట్లా మారిందో telangana లో కూడా బీఆర్ఎస్ని అదేవిధంగా కనుమరుగు చేసే దిశగా congress బీజేపీలు లోపాయికారిగా కుమ్మక్కై పనిచేస్తున్నట్టుగా అర్థమవుతుంది.